వందనాలండి. ఈరోజు May 19 ఆరాధనలో ఇంకొక భాగము ఉత్సాహగానం చేయుట. కీర్తన 100వ కీర్తన 2వ వచనం, సంతోషంతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానం చేయుచు ఆయన సన్నిధికి రండి. ఈ కీర్తనను తన ప్రజల పట్ల దేవునికి ఉన్న విశ్వాస్యతను బట్టి స్తుతిగానం చేయుట అని పిలిచారు. ఈ కీర్తనలో మాత్రమే ఒక ప్రతికూల పదము కానీ దుఃఖంతో కూడిన మాటలు కానీ లేవు. ఈ కీర్తనలో కేవలం స్తుతి కృతజ్ఞతలు మాత్రమే ఉన్నాయి. పాటలు పాడుతూ సంతోషంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆరాధిస్తూ దేవుని సన్నిధిలో ప్రవేశించుట ఆత్మీయ జీవితానికి తాళపు చెవి లాంటిదని కీర్తనాకారుడు మనకు తెలుపుచూ ఉన్నాడు. ఎప్పుడు కూడా మనం దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు సంతోషంగా వెళ్ళాలి, స్తుతులు అర్పిస్తూ వెళ్ళాలి. మన దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఎక్కడైనా క్రికెట్ మ్యాచ్లు జరుగుతుంటే తమకిష్టమైన ఆటగాళ్ళు సిక్సర్లు కొట్టినప్పుడు కానీ, చక్కగా బౌలింగ్ చేసి ప్రత్యర్థులను ఓడించినప్పుడు కానీ ప్రజలు సంతోషంతో కేకలు వేసి తమ ఆనందాన్ని వ్యక్తపరుస్తారు. ఆ విధంగా దేవుని సన్నిధికి వెళ్తూ ఉన్నప్పుడు అత్యుత్సాహంతో ఉండాలని కీర్తనాకారుడు మనకు చెప్తూ ఉన్నాడు. 100వ కీర్తన చాలా బాగుంటుందండి, దయచేసి చదవండి. ప్రపంచం యావత్తూ దేవుడు మనకు చేసిన మేలులను గుర్తించి సంతోషంతో ఆనందగానాలు పాడాలా అంటున్నాడు. ఈ విధంగా స్పందించుటకు రెండు కారణాలు చూపిస్తున్నాడు. మన దేవుడు మంచివాడు కాబట్టి, రెండవది ఆయన మనతో ఒక సంబంధం చేసుకున్నాడు కాబట్టి. ఎప్పుడు కూడా మనతో కలిసి ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆయన ఎప్పుడూ మంచివాడు, మంచివాడు మా దేవుడు అని పిల్లలు పాడుతూ ఉంటారు చూడండి. ఆ విధంగా మనం కూడా అంగీకరించాలి దేవుణ్ణి. మనకు ఆనందం నుంచి దేవుణ్ణి మనం ఆనందంగా ఆరాధించాలి. సంతోషంతో నింపబడిన ఆత్మ ఆయన లాంటి నైజం కలది. ఆయన క్రియలను బట్టి కృతజ్ఞతాభావంతో ఆయన కనికరం కోరాలి. ఆయనను స్తుతించి ఆరాధించుటకు, మహిమపరచుటకు మనకి ఇవ్వబడిన ఆహ్వానం ఒక వివాహ విందుకు ఇవ్వబడిన ఆహ్వానం లాంటిది. మన ఇళ్లల్లో పనిచేసేవారు ఏడు మొహంతో దిగులుగా విసుగ్గా పనిచేస్తూ ఉంటే మనకు ఎలాంటి భావం కలుగుతుంది? అలాంటి వారితో పని చేయించుకొనుట కంటే అసలు పనోళ్ళు లేకుండా ఉంటేనే మనమే చేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది కదా. అదేవిధంగా మనం దేవుని సన్నిధికి స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉన్నప్పుడు, పరిచర్య చేస్తున్నప్పుడు ఉత్సాహ గానాలు చేసేదానికి దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. నిరాశ నిరీక్షణ మధ్యలోని వారధి స్తుతి. మనం స్తుతి మొదలు పెట్టగానే మన దృష్టి సమస్యల నుండి సమస్య పరిష్కారకుని వైపు మల్లుతుంది. స్తుతించుటకు కారణాలు ఇది ఒక పరిశుద్ధమైన బాధ్యత నిర్వర్తించుటకు పిలుపు.
ఆయన గొప్పతనాన్ని బట్టి స్తుతించాలి. ఆటంకాలన్నీ తొలగించుకొని మేళ్ళను తలుస్తూ స్తుతిస్తాలి. యాక్చువల్గా దేవుణ్ణి స్తుతించడం పెద్ద కష్టమేం కాదు. ఎందుకంటే ఉదయాన్నే లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు మనల్ని కాపాడుతూ ఉన్నాడు. మనకు కావాల్సినవన్నీ ఇస్తూ ఉన్నాడు. మరి అలాంటి దేవుణ్ణి మంచి నిద్ర ఇస్తున్నాడు. మనము విశ్రాంతిగా నిశ్చింతగా నిద్రపోవాలంటే ఆయన మనతో ఉన్నాడనే ఫీలింగ్ మనకు ఉండాలి. ఇలాగా ప్రతి నిమిషము, ప్రతి క్షణము, ప్రతి fraction of a second He's with us. అలాంటప్పుడు మనం స్తుతించి ఆరాధించడము చాలా సులభం. మనం ఇది హృదయంలో పెట్టుకోవాలి. హృదయపూర్వకంగా స్తుతించి ఆరాధించాలి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభా. ఇదిగో తండ్రి, స్తుతించి ఆరాధించాలి అనే ఒక నిర్ణయం తీసుకునేదానికి మాకు సహాయం చేయమని, ఎల్లవెల్లా సంతోషంగా ఉండేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.